అందరికీ నమస్కారం అండి. నా పేరు ramesh kolli, మీరు చూస్తున్నారు ramesh kolli YouTube channel. So ఈరోజు మనం ముఖ్యమైన ప్రధాన వార్తాపత్రికలు అయినటువంటి ఈనాడు, sakshi, andhrajyothi. మనకి ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, డైలీ అనేది ఈ వీడియో మనం చేస్తుంటాం. ప్రధాన వార్తకలు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన అంశాలని మనం రోజు చర్చించుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలెడదాం. Let's get into the video. ముందుగా ఈనాడు ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్య అంశాలు చూసినట్టయితే, ఇక స్వర్ణయుగమే, అమెరికా ఫస్ట్ నినాదంతో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడతా, అధ్యక్షుడిగా ప్రమాణం చేశాక ట్రంప్ ఉద్ఘాటన. క్యాపిటల్ హిల్ భవనంలో కనుల పండుగగా వేడుక, ఉపాధ్యక్షుడిగా వ్యాన్స్ బాధ్యతల స్వీకారం, హాజరైన వారిలో ఒబామా, బుష్, క్లింటన్. మనకి తెలుసు కదా, అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడిగా గెలవడం జరిగింది టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా. ఇప్పుడు అతని యొక్క ప్రమాణ స్వీకారం అయితే జరిగింది నిన్న. అతను ఇలా అన్నాడనమాట, హత్యాయత్నాలు జరిగిన దేవుడు నన్ను కాపాడాడు, అమెరికాను మళ్ళీ గొప్ప దేశంగా చేయడానికి అవకాశం కల్పించాడు. ఇక అమెరికాకు ఎదురవుతున్న సవాళ్లను చిత్తు చేస్తాం. సగర్వమైన సుసంపన్నమైన స్వేచ్ఛాయుత దేశాన్ని తీర్చిదిద్దడమే నా ప్రాధాన్యం. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా ఫస్ట్ అనేది నినాదం. అమెరికా కూడా మన ఇండియాలో తయారైందనమాట రాజకీయాలకి. ఎందుకంటే ఈ సొల్లంతా చెప్తారు కానీ రోజుకొక కాల్పులు అవుతుంటాయి. డైరెక్ట్గా అందరి దగ్గర గన్స్ ఉంటాయి కదా, మ్యాక్సిమం అందరి దగ్గర గన్స్ ఉంటాయి, ఎవడికి ఇష్టం వచ్చినట్టు కాల్చుకోవడం. ముందు అది తగ్గిస్తే అమెరికా అమెరికానే అగ్రస్థానంలో నిలబడినట్టే. నెక్స్ట్ వచ్చేసరికి తెలుగువారు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి, ప్రపంచవ్యాప్తంగా మన ముద్ర కనిపించాలి, కర్మభూమిలో ఉన్న జన్మభూమికి సహకారం అందించండి. ఐరోపా దేశాల తెలుగువారి సమావేశంలో సీఎం చంద్రబాబు. నిన్న జ్యూరిచ్ జ్యూరిక్లో మీటింగ్ జరిగిందనమాట. ఆ మీటింగ్లో అక్కడ యూరోప్ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళ అందరూ కాదు, టీడీపీ కార్యకర్తలు అనుకోండి, వాళ్ళు సమావేశం అవడం జరిగింది. చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. ఆ సందర్భంలో మీటింగ్ జరిగిందనమాట. సో ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళతో చంద్రబాబు నాయుడు గారు అలా ఆ విధంగా చెప్పారనమాట. జ్యూరిచ్ విమానాశ్రయంలో చంద్రబాబు రేవంత్ రెడ్డి భేటీ జరిగిందా. ఇక్కడ శిష్యుడు గురువు శిష్యుడు కలిశారని వస్తాయి చూడండి ఈరోజు.
జగన్తో సిబిఐ కుమ్మక్కు. అక్రమాస్తుల కేసులో ఎన్ని వాయిదాలు వేసినా అభ్యంతరం చెప్పడం లేదు. డిశ్చార్జ్ పిటిషన్లు విచారించిన ఐదుగురు జడ్జీలు బదిలీ అయ్యారు. సుప్రీంలో రఘురామకృష్ణరాజు తరపు న్యాయవాది వాదనలు. కేసు ట్రయల్ వేరే రాష్ట్రానికి బదిలీ చేసేందుకు కోర్టు విముఖత. తదుపరి విచారణ వచ్చే సోమవారానికి వాయిదా. ఇది సాగుతూనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చచ్చిపోయిన వరకు ఇది అలానే ఉంటుంది, అది ఏం జరగదు. జనాభా ప్రాతిపదికన పంచాయతీలకు గ్రేడ్లు, సీనియర్ అధికారులతో కమిటీ. వైకాపా తెచ్చిన అశాస్త్రీయ క్లస్టర్ వ్యవస్థకు కొత్త రూపు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఓకే. భారీగా ఐఏఎస్ల బదిలీ, ముఖ్యమంత్రికి ఎక్స్ అఫీషియో ప్రధాన కార్యదర్శిగా సాయి ప్రసాద్, సిఆర్డీఏ కమిషన్గా కన్నబాబు. ఓకే. లబ్ధిదారు పైసా పెట్టక్కర్లేదు, యూనిట్ వ్యయంలో యాభై శాతం రాయితీ, మిగతా మొత్తం బ్యాంకు రుణం. బీసీ ఈడబ్ల్యూఎస్ స్వయం ఉపాధి రుణాలకు మార్గం మార్గదర్శ ప్రభుత్వ మార్గదర్శకాలు. ఓకే. కొలికపూడి ఇదేం పద్ధతి, వివాదాలతో పార్టీ ప్రతిష్ట దెబ్బతీస్తున్నారు మీరు. చంద్రబాబు మీ తీరుపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఉద్యమకారుడైన మీరు కులాన్ని కించపరిచేలా మాట్లాడితే ఎలా? అందరినీ స్వమ సమన్వయం చేసుకోవాలి కదా, విభేదాలు పెంచొద్దు. ఎమ్మెల్యే కొలికపూడికి స్పష్టం చేసిన తెలు తెదేపా క్రమశిక్షణ కమిటీ. ఓకే. ఇతను గెలిచిన నుంచి కూడా ఏదో ఒక వివాదాలు తెస్తూనే ఉన్నాడు, కొంచెం చూసుకోవాలి. ఇక్కడ ఇది సంగతి చూడండి, ఇది సంగతి. ఎవరు కాస్త ఆగండి, కొంచెం పని ఉంది. అధ్యక్షుడు. ఓకే, అధ్యక్షుడిగా చివరి గంటల్లో జో బైడెన్ క్షమాభిక్షలు. ఒకటి అమ్మ, జో బైడెన్ తను సంబంధించిన వాళ్ళకి క్షమాభిక్షలు పెట్టేశాడు అనమాట. అంటే జైల్లో ఉన్న వాళ్ళని విడిపించేశాడు, బాగా చేశాడులే. ఓకే, నెక్స్ట్ మన తెలుగువారి గుండెకాయ sakshi పేపర్కి వెళ్దాం. sakshi పేపర్ చదవకపోతే మనకి గుండె దడదడ కొట్టేసుకుంటుంది. సో మనం sakshi పేపర్ చదివేద్దాం. ఓకే, మనకి sakshi వచ్చేసింది. sakshi లో చేసుకున్నట్టయితే ఇందులో కూడా ఇక స్వర్ణయుగం, అన్నింటా అమెరికాయే ఫస్ట్. తొలి ప్రసంగంలో డొనాల్డ్ ట్రంప్ నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం. హాజరైన దేశాధినేతలు, సీఈఓలు, ప్రధాని మోదీ తదితరులు అభినందనలు. వెంటనే తన మార్కు చూపించిన ట్రంప్ తొలి ప్రసంగంలోని సంచలన ప్రకటనలు. ఓకే. సంజయ్కు జీవిత ఖైదు. కోల్కతా జూనియర్ వైద్యురాలిపై రేప్ హత్య కేసులో బెంగాల్ కోర్టు తీర్పు. జీవిత ఖైదా, ఉరియ్యాలి కానీ జీవిత ఖైదు ఏంటి? ఇలాంటి సెక్స్లను చూస్తే ఇంకెవడు ఆగుతాడు? యాభై వేలు జరిమానా కూడా విధింపు. యాభై వేల యాభై లక్షలు యాభై కోట్లు విధించినా సరే తప్పులేదు.
ఓకే, పింఛన్లు తొలగించేందుకే ఈ పరీక్షలు. ఈ ప్రభుత్వానికి ఏ రోగం వచ్చిందో మమ్మల్ని ఎలా వేధిస్తుంది. మీ కర్మ కాలింది, మీకు మాగతే పడుతుంది. వెరిఫికేషన్ శిబిరాల్లో దివ్యాంగుల శాపనార్థాలు. అవునా? ఎక్కడ, ఎప్పటి నుంచి ఇలా? అంతా మనకే, నీకెంత నాకెంత. అన్ని పనుల్లో భారీగా కమిషన్ల తెరలేపిన సర్కారు పెద్దలు. రాసుకోండి, మీకు ఇష్టం వచ్చింది రాసుకోండి. భారతీయులు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి. హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ రావడం వల్లే సత్యనారాయణ సీఈఓ అయ్యారు. ఇది కరెక్టేలండి. వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడమే లక్ష్యం. మనడేమో పెద్ద పెద్దవన్నీ చెప్తాడు, అవన్నీ కంప్లీట్ అయ్యేలోపు అధికారం ఊడిపోద్ది. ఏం చెప్తాం, అంతే. చేయాలనుకున్నవాడిని చేయను ఊరగా మన వాళ్ళు. ఫీజు కట్టలేదని విద్యార్థిని గెంటేశారు. కృష్ణా జిల్లా గోశాలలో చైతన్య శ్రీ చైతన్య కళాశాల యాజమాన్యం నిర్వాకం. రాత్రంతా కొడుకుతో కలిసి కళాశాల గేటు వద్ద తండ్రి నిరసన. ఫీజు చెల్లించేందుకు గడువు కోరినా ఇబ్బంది పెట్టారంటూ ఆరోపణ. మీడియా పోలీసులు రావడంతో విద్యార్థిని అనుమతించిన యాజమాన్యం. అవునా? ఓకే, నమ్ముతామండి. ఓకే, ఇప్పుడు మనం andhrajyothi చూద్దాం. andhrajyothi లో కూడా బైడెన్ నిర్ణయాలన్నీ రద్దు, కొన్ని గంటల్లో చేసేస్తా, స్వర్ణయుగం ఆరంభించేస్తా, మీకు జీవితాంతం రుణపడి ఉంటా, మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగువాడైన పుడతా, జ్యూరిచ్లో తెలుగు పారిశ్రామికవేత్తల భేటీలో C M. Okay, Kakinada port deal reverse, వాటాల కేట వాటాలను కేవీ రావు తిరిగిచ్చేసిన అరబిందో. అరవిందో ఇంకా ఉంచుతారు ఏందిరా నాయన. బాబోయ్ చలి, నాడు దావోస్కు దూరంగా జగన్. అదేమని అడిగితే వింత కబుర్లు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏటా దావోస్కు బాబు. జగన్ అధికారంలోకి రాగానే నిర్లక్ష్యం. చలి అయితే బాగా ఉన్నారు మీరు, చలి అయితే ఎక్కడికి వెళ్ళిపో ఉంటారు? దమ్ముంటే ఐదేళ్ల జగన్ పరిపాలనపై విచారణ జరిపించండి. అమిత్ షా వ్యాఖ్యలకు ఊసరవెల్లి సైతం సిగ్గుపడుతుంది. జగన్ పాలన విపత్తు అయితే ఐదేళ్ళు ఎందుకు ఉపేక్షించారు? ఇది మాత్రం కరెక్టేనండి, కరెక్ట్గా అడిగింది. క్లస్టర్ వ్యవస్థకు కొత్త రూపు, పంచాయతీల ఆదాయం జగన్ ప్రతిపాదికలు కొత్త గ్రేడ్లు, గ్రేడ్ల ఆధారంగా సిబ్బంది కేటాయింపులు, గ్రామ పంచాయతీ వ్యవస్థలో సమూల మార్పులు, వ్యవస్థ బలోపేతానికి డిప్యూటీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీకారం. మార్చిలోగా లక్ష సీసీ కెమెరాలు, నేరాలను అరికట్టడమే లక్ష్యం. ఇప్పటికే క్రైమ్ హాట్స్పాట్లో పద్దెనిమిది వేలు ఏర్పాటు. సైబర్ తప్ప మిగతా మిగిలిన నేరాలు తగ్గాయి. డ్రోన్ల వినియోగంపై సత్ఫలితాలు.
ఓకే, అమెరికాలో తెలుగు యువకుడి హత్య, ఫుడ్ డెలివరీ చేసి వస్తుండగా దుండగుల కాల్పులు. మన వాళ్ళు ఏదో ఒకటి చేసి ఇక్కడే సవ్వంటరా బాబు అంటే అక్కడికి వెళ్ళి చేస్తారు, అంతే, మనం ఇంకేం చేయలేం. సో ఇదండి ఈరోజు వార్తలు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, షేర్ చేయండి. మనకి వ్యూస్ వచ్చాయంటే, వ్యూస్ వచ్చి లైక్ చేస్తే మన ఛానల్ గ్రో అవుతుంది. ఛానల్ గ్రో అయితే మనందరం కూడా గ్లో గ్రో అవ్వచ్చు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం సేమ్ ఇలాంటి వీడియోతో. అంతవరకు సెలవు. జై హింద్.